Hello good morning friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ రమేష్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి నాకు వేరే దగ్గర దొరికింది. సో వీడియోని చూస్తే చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తెలంగాణలో వచ్చేసి ఒక పోలీస్ ఈ ఇది చేశారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇది చూసిన తర్వాత. సో అదేదో మారుమూల పల్లెటూరు ఫ్రెండ్స్. ఆ మారుమూల పల్లెటూరుకి వెళ్ళేసి ఆ పోలీస్ వచ్చేసి ఏం చేశారంటే అక్కడున్న ఫ్యామిలీస్కి కనీసం ఏంటంటే గ్యాస్ లేదు ఫ్రెండ్స్, గ్యాస్ లేదు, వండుకోవడానికి గిన్నెలు సరిగ్గా లేవు, గ్రాసరీస్ సరిగ్గా లేవు. పాపం ఆ పోలీస్ చూశారు యాక్చువల్గా. ఆ పోలీస్ చూసి ఏం చేశారంటే ఆ పల్లెటూరుకి వెళ్ళేసి వాళ్ళందరికీ వచ్చేసి గ్రాసరీసు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన స్టవ్, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన బేసిక్ యుటెన్సిల్స్, ఆ గిన్నెలు అన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవ్వడమే కాక టైం స్పెండ్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళేసి వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి తను ఏమైనా హెల్ప్ చేయగలరా లేదా కనుక్కున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. చూసారు కదా, తను వచ్చేసి ఇలాగా డిమార్ట్కి ఎక్కడికి వెళ్ళారు, వెళ్ళేసి తన ఓన్గా సరుకులు ప్యాక్ చేసుకున్నారు. సో ప్యాక్ చేసుకొని వచ్చేసి అన్నీ వచ్చేసి ఆ ఊరికి వెళ్ళేసి ఇచ్చారు. అది వచ్చేసి మారుమూల పల్లెటూరు ఫ్రెండ్స్. సో అది పనిగా వెళ్ళి ఇవ్వాలి. పాపం అతను తన కారు వేసుకొని వెళ్ళేసి ఈ విధంగా అన్ని గ్రాసరీస్ అన్ని తీసుకొని వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. సో కొంతమంది మేబీ అంటారేమో ఇది వచ్చేసి ప్రమోట్ చేసుకోవడానికి చేస్తున్నారని చెప్పేసి, but what ever it maybe వాళ్ళు ప్రమోట్ చేసుకుంటే మనకేం నష్టం, మనకేం నష్టం లేదు కదా. సో కనీసం ఏంటంటే ఒక పది మందికి సహాయం చేశారు, పది మందికి సరుకులు ఇచ్చారు. వాళ్ళు ఇతని పేరు చెప్పుకొని కనీసం ఒక నెల రోజులు కడుపు నిండా తినగలుగుతారు. సో అది మనం చూడాలి. కానీ ఓకే చేసింది ఒక చేతికి చేస్తే ఇంకో చేతికి తెలియకూడదు, ఒక చేతితో చేసిన సాయం వచ్చేసి ఇంకో చేతికి తెలియకుండా చేయాలి అని చెప్పేసి ఇలాంటి తొక్కలో స్టోరీస్ అన్ని చాలా చెప్తాం friends. But fine anyway. So అది వచ్చేసి ఇండివిజువల్ అనమాట. ఇండివిజువాలిటీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి మైండ్ సెట్ ఉంటుంది కదా. కొంతమంది ఏంటంటే వాళ్ళు చేసింది వచ్చేసి తెలియాలి అని ఉంటుంది, కొంతమందికి ఏంటంటే వాళ్ళు చేసింది వచ్చేసి ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి ఉంటుంది. బట్ తెలిసినా తెలియకపోయినా కానీ ఒక పది మందికి సహాయం చేశారు కదా, అదే మనం చూడాలి ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఈ రోజుల్లో సో మీకు తెలుసు మంచి కంటే చెడు ఎక్కువ పాకిపోతుంది. సో ఒక తప్పు చేసినా కానీ వంద మందికి తెలిసిపోతుంది, అంతా చెప్తారు. అదే ఒక మంచి పని చేస్తే దాని గురించి ఎవ్వరు డిస్కస్ చేయరు ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఒకరు చేస్తే దాన్ని చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు ఫ్రెండ్స్. పది మంది ఇన్స్పైర్ అయ్యి ముందుకొచ్చి హెల్ప్ అనేది చేస్తారు. సో తప్పు లేదు. సో ఇన్ కేసు ఎవరైనా కానీ మీలో సో ఇలా చేయాలంటే చేయండి ఫ్రెండ్స్, చేసి ఖచ్చితంగా పోస్ట్ చేయండి. సో మీ పోస్ట్ని చూసి చాలామంది రీచ్ అవుతారు, చాలామందికి హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే యాజ్ ఎ సోషల్ యాక్టివిస్ట్గా ఇది నేను చేస్తుంది, నాకు తెలుసు దీని వాల్యూ ఎంతో. Thank you friends.